ఇది ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కిల్లర్ క్రైమ్ కథ. పుట్టినప్పటి నుంచి ఖరీదైన కారులో తిరుగుతూ హాయిగా లైఫ్ను గడుపుతున్నాడు Avinash Srivastava. ఇతనిది బీహార్లోని పాట్నా. ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకొని డిగ్రీ పూర్తి చేశాడు. జామియా మిలియా ఇస్లామియా యూనివర్సిటీ ఎంట్రన్స్లో 8వ ర్యాంక్ రావడంతో క్యాంపస్లోనే ఎంసీఏ చేశాడు అవినాష్. ఇతని తండ్రి ఆర్జేడీ లీడర్. సీనియర్ లీడర్గా అవినాష్ తండ్రి లలన్ శ్రీవాత్సవకు మంచి పేరుండేది. ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయిన లాలూ ప్రసాద్ యాదవ్ పిలిచి మరీ 2 సార్లు ఎమ్మెల్సీని చేశాడు. ఇక ఎంసీఏ పూర్తి కావడంతో 2003లో క్యాంపస్ ఇంటర్వ్యూలోనే జాబ్ కొట్టి ఇన్ఫోసిస్లో జాయిన్ అయ్యాడు అవినాష్. బెంగళూరులోని ఇన్ఫోసిస్ క్యాంపస్లో చేరాడు. ఆ రోజుల్లోనే ఫస్ట్ మంత్ నుంచే ఏకంగా 55,000 జీతం తీసుకున్నాడు. ఆ తర్వాత అమెరికా వెళ్లి సెటిల్ అవ్వాలనుకున్నాడు అవినాష్. అప్పటికి అతని వయసు 24 ఏళ్లు మాత్రమే. 2-3 ఏళ్లు జాబ్ చేసిన తర్వాత యుఎస్ వెళ్లిపోవాలనుకున్నాడు. తన తండ్రి కోటేశ్వరులైన రాజకీయ నాయకుల సంబంధాలు తీసుకొచ్చిన శ్రీవాత్సవ వద్దన్నాడు. ఇక ఇన్ఫోసిస్లో ఉన్నంత వరకు హాయిగా సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ బాలీవుడ్ సినిమాలు, స్నేహితులతో పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్ చేశాడు అవినాష్. అతనికి ఎలాంటి లవ్ అఫైర్స్ కూడా లేవు. జీవితం హాయిగా సాగుతోంది. యుఎస్కి వెళ్ళి వచ్చాక పెళ్లి గురించి ఆలోచించాలనుకున్నాడు. బెంగళూరు సిటీ కూడా అవినాష్కు బాగా నచ్చింది. తమ పాట్నా కంటే బెంగళూరు చాలా ఆహ్లాదంగా ఉందనుకున్నాడు. కానీ అన్నీ అనుకున్నట్టు జరిగితే అది జీవితం కాదు. 2003లోనే అవినాష్ తండ్రి లలన్ శ్రీవాత్సవ్ చనిపోయాడని, తొందరగా రావాలని కుటుంబ సభ్యులు ఫోన్ చేసి చెప్పారు. అక్కడికి వెళ్ళాకే శ్రీవాత్సవ్కు తెలిసింది తన తండ్రిని పప్పు ఖాన్ అనే ఓ రౌడీ షీటర్ కాల్చి చంపాడని. ఒక ప్రాపర్టీ సెటిల్మెంట్ విషయంలో రాజకీయ పలుకుబడి ఉపయోగించి సెటిల్ చేశాడు. ఆ భూమి విలువ 3 కోట్ల పైనే ఉంటుంది. దీంతో ఆ రౌడీ షీటర్ డైరెక్ట్గా వచ్చి లలన్ను బెదిరించిన పోలీసులను పిలిపించి అతను అరెస్టు చేయించాడు. అయితే బెయిల్ మీద వచ్చిన రోజే పాట్నాలోని తన ఇంటికి సమీపంలో అనుచరులతో మాట్లాడుతూ ఉండగా పప్పు ఖాన్ జనం మధ్య కాల్చి చంపాడని మీడియాలో న్యూస్ చూశాడు. మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి లలన్ శ్రీవాత్సవకు నివాళులు అర్పించి వెళ్లారు. తన తండ్రిని చంపిన వాడిని వదిలిపెట్టద్దనుకుని పగతో రగిలిపోయాడు అవినాష్. అతను ఆ ఇంటికి ఒకే ఒక్క కొడుకు, అక్కకు పెళ్ళైపోయింది. తండ్రిని చంపిన హంతకుడు, అతని అనుచరులు తమ కాలనీలో తిరుగుతుంటే తట్టుకోలేకపోయాడు. వెంటనే తన ఇంట్లోని తండ్రి లైసెన్స్డ్ తుపాకీని తీసుకున్నాడు. దానితో పాటు ఏకంగా 50 బుల్లెట్లు ఉన్న ఒక బాక్సును జేబులో వేసుకున్నాడు. ప్రతిరోజు కాలనీలో పప్పు ఖాన్ ఎక్కడ దొరుకుతాడా అని తిరుగుతూ ఉన్నాడు అవినాష్. అయితే పప్పు ఖానే హంతకుడని పోలీసులు అరెస్టు చేసినా వెంటనే బెయిల్ మీద బయటకు వచ్చేశాడు. ఎందుకంటే అతనికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పే దమ్ము ఎవ్వరికీ లేదు. ఓ పక్క తనదైన సమయం కోసం వేచి చూశాడు అవినాష్. ప్రాణాలకు తెగించి తన తండ్రిని చంపిన వాడిని హత్య చేయాలనుకున్నాడు. అప్పటికే గ్యాంగ్ ఆఫ్ వాసేపూర్ ఫేవర్ నార్త్లో విపరీతంగా ఉంది. క్లైమాక్స్లో ఒకేసారి విలన్ బాడీలోకి 32 బుల్లెట్లు దింపిన సీన్ అవినాష్కు గుర్తొచ్చింది. మా నాన్నను చంపిన వాడి బాడీలో కూడా 32 బుల్లెట్లు దించాలనుకున్నాడు. అందుకే 50 బుల్లెట్లను జేబులో వేసుకున్నాడు. ఇక పప్పు ఖాన్ తన కారు దిగి చౌరస్తాలో అనుచరులతో కలిసి ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నాడు.
అతి దగ్గరకు వెళ్ళాడు అవినాష్. వెనుక నుంచి పప్పు ఖాన్ అని పిలిచాడు. తననే పేరు పెట్టి పిలిచేంత ధైర్యం ఎవరికుందని వెనక్కి అలా తిరిగి చూశాడు. ఇంకేముంది, తల తిప్పాడో లేదో బుల్లెట్ టేస్ట్ చూస్తావా అంటూ ఒకేసారి 6 బుల్లెట్లను ఛాతిలోకి దించాడు. అతని పక్కన ఉన్న వాళ్ళంతా పరుగులు పెట్టారు. ఎవరైనా సరే పోలీసులకు ఫోన్ చేస్తే చంపుతానని భయపెట్టాడు. ఇక గ్యాంగ్ ఆఫ్ వాసేపూర్లో మాదిరిగానే 32 బుల్లెట్లతో బాడీ మొత్తం నింపేశాడు. కాసేపు మృతదేహం దగ్గరే కూర్చొని వెళ్లిపోయాడు అవినాష్. ఆ తర్వాత అతడిని పోలీసులు పట్టుకున్నా నేను చంపలేదన్నాడు. నువ్వేమి చేస్తావని పోలీసులు అడిగితే గూగుల్లో అవినాష్ సైకో కిల్లర్ అని సెర్చ్ చేయమని చెప్పాడు. కానీ గూగుల్లో ఏమీ లేదంటే 10 ఏళ్ల తర్వాత గూగుల్ మొత్తం నా పేరుతోనే నిండిపోయి ఉంటుందని చెప్పాడు. తన తండ్రిని చంపిన వాడిని హత్య చేసి పగ తీర్చుకున్న బెయిల్ మీద బయటకు వచ్చిన అవినాష్ కాంట్రాక్ట్ కిల్లర్గా మారాడు. బయటకు వచ్చి పాట్నా మేయర్ భర్తను దగ్గర నుంచి కాల్చి చంపాడు. ఆ తర్వాత ఒక డీల్ విషయంలో తనను బెదిరించినందుకు అతని బావమరిదిని కూడా హత్య చేశాడు. తనను జైలుకు పంపుతానని శపథం చేసి కోర్టులో కేసు వాదిస్తున్న మేయర్ లాయర్ను కూడా రాత్రి సమయంలో ఇంటికెళ్లి కాల్చొచ్చాడు అవినాష్. నీటుగా టక్ చేసుకుని జావా ప్రోగ్రాం రాసుకునే అవినాష్ కరుడుగట్టిన హంతకుడిగా మారాడు. ప్రతి కేసులో అరెస్ట్ కావడం, బెయిల్ మీద బయటకు రావడం అతనికి అలవాటైపోయింది. అయితే ఏ కేసులోనూ ఆధారాలు లేకుండా చూసుకునేవాడు. వైశాలి, పాట్నాలో ఎక్కువగా హత్యలు చేసేవాడు. ఇక తన కొడుకును సరైన దారిలో పెట్టాలని పాట్నా నుంచి వైశాలిలోని తాత ఇంటికి తీసుకెళ్లింది అతని తల్లి. మనకు డబ్బు, ఆస్తులు ఉన్నాయి, ఈ నేరాలు వదిలేయమని బ్రతిమలాడినా అతను పట్టించుకోలేదు. కానీ తల్లి కోసం ఎప్పుడో రహస్యంగా డీల్ మాట్లాడుకుని హత్యలు చేసి వచ్చేవాడు. అతను సీక్రెట్ హిట్ మ్యాన్గా పేరు తెచ్చుకున్నాడు. కానీ అతనే హిట్ మ్యాన్ అని బీహార్ పోలీసులు కూడా గుర్తించలేకపోయారు. ఓసారి వైశాలిలో ఉండగా తనకు గోవాలో టూర్ వేసి స్టార్ హోటల్లో ఎంజాయ్ చేసేందుకు 10 లక్షలు కావాలనుకున్నాడు. కానీ ఇంట్లో 3 లక్షలే ఉన్నాయి. పాట్నాలో ఉన్న ఇంట్లో డబ్బు ఉన్నా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి. దీంతో దారిలో యూనియన్ బ్యాంక్ కనిపించడంతో సింపుల్గా వెళ్లి తుపాకీ చూపించి 10 లక్షలు తెచ్చుకున్నాడు అవినాష్. కానీ పోలీసులు మెరుపు వేగంతో అతడిని అరెస్టు చేశారు. అయినా సరే భయపడకుండా జైలుకి వెళ్లి మళ్లీ బయటకు వచ్చాడు. ఆ తర్వాత మరో 10 హత్యలు చేశాడు. పోలీసుల నిఘా పెరిగి ఈసారి దొరికితే ఏసేద్దామనుకున్నారు. పోలీసుల గుట్టు తెలుసుకున్న అవినాష్ భారీగా డబ్బుతో నేపాల్ పారిపోయి అక్కడే సెటిల్ అవ్వాలి అనుకున్నాడు. కానీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ పోలీసులు నేపాల్ బాట పట్టిన అవినాష్ను గుర్తుపట్టి బీహార్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో దగ్గరలోనే ఉన్న బీహార్ ఇంటెలిజెన్స్ యూనిట్ మెరుపు వేగంతో స్టార్ హోటల్లో దాక్కున్న అవినాష్ను అరెస్టు చేసి పాట్నా తీసుకొచ్చారు. ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడిన అవినాష్ ఏకంగా లా పాయింట్లు పోలీసులకు చెప్పాడు. కానీ హత్యల గురించి చెప్పమంటే మాత్రం నేనెవరినీ చంపలేదు, నాకు ఆ హత్యలకు సంబంధమే లేదన్నాడు. కానీ పోలీసులు మాత్రం 22 హత్యలు చేశాడని జైలుకు పంపారు. అంతేకాదు, పాస్పోర్ట్ను సీజ్ చేసి నాన్ బెయిలబుల్ కేసు పెట్టి లోపలేశారు. కానీ అవినాష్ చేసిన హత్యలకు ఆధారాలు లేవని అతని లాయర్ కోర్టులో చెప్పడం విశేషం. ఊహాజనితమైన కేసులు పెట్టారని కోర్టులో తన లాయర్తో చెప్పించాడు అవినాష్. ఇక పోలీసులకు తనను వదిలేయాలని పగబట్టద్దని కోరాడు. నేరం జీవితం కలిసే సాగుతాయి. బీహార్లో నాయకుడు నేరాలు చేస్తూ పదవులను ఎంజాయ్ చేస్తారు. చాలామంది పోలీసులు, అధికారులు నాకంటే కరుడుగట్టిన నేరగాళ్లు, అయినా సొసైటీలో హాయిగా తిరుగుతున్నారు. అంతేకాదు, మన బీహార్లో ఏంటి, దేశంలోనే నేరం జీవితం రెండు పట్టాల్లాంటివని చెబుతున్నాడు అవినాష్. అంతేకాదు, తాను రాసిన జహానాబాద్ జైల్ బ్రేక్ బుక్ చదవమని పోలీసులకు సలహా ఇచ్చాడు అవినాష్. చాలా తక్కువ కాపీలు ప్రింట్ అయ్యాయి. నా పేరు చెబితే పబ్లిషర్ ఇస్తాడని షాక్ కూడా ఇచ్చాడు. జహానాబాద్ జైలు నుంచి ఎలా నేరగాళ్లు తప్పించుకున్నారో మీకు ఆధారాలు దొరకపోవచ్చు, కానీ నేను మొత్తం రాశాను. ఇంతవరకు ఎవరూ ఆ బుక్ చదవలేదు. మీరంతా నిద్రపోతున్నారని సెటైర్ వేశాడు అవినాష్. మరి అవినాష్ బెయిల్ మీద బయటకు వస్తాడా, పాత కేసుల్లో శిక్ష అనుభవిస్తాడా అనేది తేలాల్సి ఉంది. అయితే నేటి వరకు అతను ఏ జైల్లో ఉన్నా సరే తల్లి లాయర్లను ఏర్పాటు చేసి బయటకు తీసుకొస్తూ ఉంది. గత 20 ఏళ్లుగా కొడుకును జైలు నుంచి తీసుకురావడమే ఆమె పనిగా ఉందట. జావా ప్రోగ్రాం రాసుకునే ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన తండ్రిని చంపడంతో ఓ హంతకుడిగా మారిపోయాడు. ఇది ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ క్రైమ్ కథ. మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.